ఓం శాంతి. ఈరోజు అవ్యక్త మాసంలో పదిహేనవ రోజు బ్రహ్మాబాబా యొక్క చరిత్రని మనం ప్రతిరోజు వారి యొక్క అడుగుల రూపంలో వింటూ ఆ అడుగుల్లో మనం కూడా అడుగులు పెట్టి నడిచేటువంటి అభ్యాసాన్ని చేస్తూ ఉన్నాము. ఈరోజు పదిహేనవ అడుగు, దేహాతీతులుగా తయారు చేసే శక్తిశాలి దృష్టి. దేహాతీతులుగా తయారు చేసే శక్తిశాలి దృష్టి. బాబా నేత్రాల వైపుకు చూడటంతోనే తమ శరీరాన్ని మర్చిపోవటానికి ఎటువంటి ప్రయత్నము చేయవలసి వచ్చేది కాదు. ప్రకాశ గతితో ఆత్మ అశరీరిగా అయ్యి ఎక్కడికో దూర దూరాలకు, ఆకాశం కంటే కూడా దూరంగా జ్యోతి దేశంలోకి పోతూ ఉంది అని అనిపించేది. ఈ దేహం నుండి అతీతంగా ఆ సూర్యచంద్ర నక్షత్రాదులకు కూడా పైన దూర దూరంగా ఆకాశం దాటి జ్యోతితత్వంలోకి వెళ్ళినట్టు అనిపించేది. ఆత్మ చాలా ప్రకాశవంతమైనటువంటిది, మళ్ళీ ప్రకాశగతితో చాలా ఫాస్ట్గా అలా పరంధామానికి చేరుకునే విధంగా. ఈ అనుభవం ఎంత సూక్ష్మంగా అవుతూ ఉండేదో అంతగానే లోతైన మరియు ఉన్నతమైన పరాకాష్ట కలిగిందిగా ఉండేది. అది తర్వాత కూడా ఆత్మస్థితిని అవ్యక్తంగా చేసి ఉంచేది. బాబా యొక్క యోగ స్థితి ఎంతటి పరిపక్వంగా, శక్తిశాలిగా మరియు లోతుగా ఉండేదో, మరియు స్వయం ఎంత దేహాతీతంగా మరియు అవ్యక్త స్థితిలో ఉండేవారో దీని ద్వారా స్పష్టంగా తెలిసేది. వారొక్కరే అలాంటి స్థితి కాదు, వారి దృష్టి ఇవ్వంగానే ఆత్మ దేహాతీత స్థితికి చేరుకునే విధంగా, ఆత్మిక స్వరూపంలో స్థితమయ్యే విధంగా కూడా అందరికీ సాక్షాత్కారాలు కలిగేవి. మరి అలాంటి దేహాతీతమైనటువంటి శక్తిశాలి దృష్టి ద్వారా అనుభవాన్ని కలిగించేవారు. అలా మన దృష్టిని కూడా చాలా పవర్ఫుల్గా తయారు చేసుకుని బాబా సమానంగా మనం కూడా తయారవుదాం. అచ్చా, ఓం శాంతి.